యాభై ఐదవ కీర్తన ఇరవై మూడు చరణములు ప్రధాన గాయకునికి తంతివాద్యముల మీద పాడదగినది దావీదు రచించినది దైవధ్యానము దేవా చెవియోగి నా ప్రార్థన ఆలకింపు నా విన్నపమునకు విముకుడవై ఉండకుము నా మనవి ఆలకించి నాపుత్తరమిమ్ము శత్రువుల శబ్దము నుండి దుష్టుల బలత్కారమును బట్టి నేను చింతాక్రాంతుడనై విశ్రాంతి లేక మూలుగుచున్నాను వారు నా మీద దోషము మోపుచున్నారు ఆగ్రహము గలవారై నన్ను హింసించుచున్నారు నా గుండె నాలో వేదన పడుచున్నది మరణ భయము నాలో కుట్టుచున్నది దిగులును వణకును నాకు కలుగుచున్నవి మహాభయము నన్ను ముంచి వేసెను ఆహా పువ్వు వలె నాకు రెక్కలున్న ఎడలా నేను ఎగిరిపోయి నెమ్మదిగానునే త్వరపడి దూరముగా పారిపోయి పెనుగాలిని సుడిగాలిని తప్పించుకొని అరణ్యములో నివసించియుందునే అనుకుంటని పట్టణములో బలత్కార కలహములు జరుగుట నేను చూచుచున్నాను ప్రభువా అట్టి పనులు చేయువారిని నిర్మూలము చేయుము వారి నాలుకలు ఛేదించుము రాత్రింబగళ్ళు వారు పట్టణపు ప్రాకారముల మీద తిరుగుచున్నారు పాపమును చెడుతనమును దానిలో జరుగుచున్నవి దాని మధ్యను క్రియలు జరుగుచున్నవి వంచనయు కపటమును దాని అంగడి వీధులలో మానక జరుగుచున్నవి నన్ను దూషించువాడు శత్రువు కాడు శత్రువైన ఎడల నేను దాని సహింపవచ్చును నా మీద మిట్టిపడువాడు నా ఎందు పగబట్టినవాడు కాడు అట్టివాడైతే నేను దాగి ఉండవచ్చును ఈ పని చేసిన నీవు నా సహకారివి నా చెలికాడవు నా పరిచయుడవు మనము కూడి మధురమైన గోష్ఠి చేసి ఉన్నవారము ఉత్సవమునకు వెళ్ళు సమూహముతో దేవుని మందిరమునకు పోయి ఉన్నవారము వారికి మరణము అకస్మాత్తుగా వచ్చునుగాక సజీవులుగానే వారు పాతాళమునకు దిగిపోవుదరుగాక చెడుతనము వారి నివాసములలోనూ వారి అంతరంగమునందునూ ఉన్నది అయితే నేను దేవునికి మరుపెట్టుకొందును ఇహోవా నన్ను రక్షించును సాయంకాలమున ఉదయమున మధ్యాహ్నమున నేను ధ్యానించుచు మొరపెట్టుకుందును ఆయన నా ప్రార్థన ఆలకించును నా శత్రువులు అనేకులై ఉన్నారు అయినను వారు నా మీదికి రాకుండునట్లు సమాధానము కలగజేసి ఆయన నా ప్రాణమును విమోచించి ఉన్నాడు పురాతన కాలము మొదలుకొని ఆసీనుడగు దేవుడు మారు మనసు లేని తనకు భయపడని వారికి ఉత్తరం ఇచ్చును తమతో సమాధానముగానున్నవారికి వారు బలత్కారం చేయదు తాము చేసిన నిబంధన నతిక్రమింతురు వారి నోటి మాటలు వెన్నవలే మృదువుగానున్నవి అయితే వారి హృదయంలో కలహమున్నది వారి మాటలు చమురు కంటే నిల్లిపోయినవి అయితే అవి వరదీసిన కత్తులే నీ భారము ఎహోవా మీద మూపము ఆయనే నిన్ను ఆదుకొను నీతిమంతులను ఆయన ఎన్నడను కదలనీయడు నేవా నాశన కూపములో నీవు వారిని పడవేదు రక్తపరాధులను వంచకులను సగమకాలమైన బ్రతుకరు నేనైతే నీ ఎందు నమ్మిక ఇచ్చి ఉన్నాను ఆమె